ప్రధాని Modi గారు భలే మాయ చేశారండి. బీహార్కు వరద సాయం, ఏపీకి బురద సాయం. Modi అంటే గుప్పెడు మట్టి, ముంతెడు నీళ్ళే. బీహార్కు వరద సాయం, ఏపీకి నిల్. nithish బెదిరింపులు బాబు చేయలేరా అని ఇప్పుడు రాజకీయ మేధావులు ప్రశ్నిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర Modi మాయ అంటే ఎలా ఉంటుందో ఏపీ ప్రజలకు తెలియంది కాదు. అయినా ఎప్పుడూ ఆయన మాయలో పడిపోతుండడమే ఏపీ చేసుకున్న అదృష్టమో దౌర్భాగ్యమో. గతంలో 2015లో ఏపీ రాజధాని అమరావతికి ఆయనే శంకుస్థాపన చేశారు. ఆ సమయంలో ఏదో చెక్కుతో వస్తారు, ఏపీకి లక్కు చిక్కినట్టేనని అందరూ అనుకున్నారు. భారీ ఎత్తున ప్రధాని వస్తున్నారహో అంటూ ప్రచారం కూడా చేశాం. అప్పుడు ఉన్నది chandrababu సర్కారే. కానీ Modi సార్ గుప్పెడు మట్టి ముంతెడు నీళ్లు తెచ్చి పవిత్ర జలాలంటూ ఏపీ ప్రజలకు అప్పగించి వెళ్ళారు. కట్ చేస్తే సుదీర్ఘ విరామం తర్వాత ఏపీని ఉద్ధరిస్తున్నామంటూ ప్రకటనలు చేశారు. ఎన్నికలకు ముందు, ఆ తర్వాత కూడా భారీ ఎత్తున ప్రకటనలు గుప్పించారు. కానీ తాజాగా ప్రకటించిన budjetలో 15,000 కోట్ల అప్పు సంగతి పక్కన పెట్టండి. అసలు కథ ఏంటంటే, మరో మిత్రపక్ష పార్టీ జేడీయూ అధికారంలో ఉన్న బీహార్కు వరద సాయం ప్రకటించేశారు. బీహార్లో ఏటా కోసీ నదికి వరదలు వస్తుంటాయి. దీంతో పల్లపు ప్రాంతాల్లో వరదలు వచ్చి ప్రజలు అల్లాడిపోతున్న మాట వాస్తవమే. దీంతో Modi సార్ ఆ రాష్ట్రానికి ఏకంగా 11 కోట్ల రూపాయలను అచ్చంగా వరద సాయం కింద వంతెనలు, కోసీ నదికి అడ్డుకట్టలు కట్టించేందుకు కేటాయించారు. ఇవి అప్పు కాదు సుమా. అలా అంటే nithish Modi లేడు పకోడీ లేడు అంటూ బయటికి వచ్చేస్తాడని అందరికీ తెలిసిందే. అయితే అందుకే ఆ నిధులను, అంటే ఏపీకి ఇప్పిస్తానన్న 15,000 కోట్ల రూపాయల్లో 4,000 కోట్లు తక్కువగా ప్రకటించిన 11,000 కోట్లను నేరుగా budjet నుంచి కేటాయించేశారు. సరే పోనీ పాపం అనుకుందాం, బీహార్కు సాయం చేస్తే మనకెందుకు ఏడుపు అని ఆత్మచింతన చేసుకుందాం. కానీ ఇక్కడే తిరకాసు ఉంది. అదే బీహార్కు ఒక నది కోసీ నుంచి వచ్చినట్లు ఏపీకి రెండు నదులు కృష్ణా, గోదావరి నుంచి కూడా ఏటా వరదలు కామన్. దీంతో ఉభయ గోదావరి జిల్లాలు సహా ఏలూరు జిల్లాలోని ఎర్రకాలువ, విజయవాడలో కృష్ణమ్మ ధాటికి అనేక ప్రాంతాలు, గ్రామాలు కూడా మునిగిపోతున్నాయి. మరి ఆ చేత్తోనే అంతో ఇంతో మనకు కూడా ఇవ్వరాదా అన్నది ఏడుపు. అలా చేస్తే Modi ఎందుకవుతారు? అలా చేస్తే మాయ చేసినట్టు ఎలా అవుతుంది? మెత్తటి చేత్తో ఓటి చెంబు పెట్టుకొని గట్టిగా అప్పు రూపంలో మొత్తారన్నమాట. ఇది Modi మాయంటే.